హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మ్యాటర్ ఏంటంటే వచ్చేసి జొన్నగిరిలో కొత్తగా వెళ్ళి వజ్రాలు ఎతికే వారి కోసం అయితే ఈ వీడియో చేయబోతున్నాం ఫ్రెండ్స్. అసలు అక్కడ ఎక్కడ ఉండాలి, అసలు ఏం తినాలి, అక్కడ ఏం దొరుకుతుందనే దాని గురించి ఈ వీడియో అయితే తీసాం ఫ్రెండ్స్. వచ్చేసి మనకి జొన్నగిరిలో నైట్ ఎనిమిది దాటితే కొత్తవారు అపరిచితులు అసలు ఆ ఊరిలో ఉండటానికి లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే పోలీసులు ఎనిమిది దాటిన కాడి నుంచి పెట్రోలింగ్ చేస్తూ ఉంటారు. కొత్తవారు ఎవరైనా కనిపిస్తే వాళ్ళని స్టేషన్కి తీసుకెళ్తూ ఉంటారు. అదేవిధంగా లోకల్లో ఉన్న ప్రజలకి అక్కడ బయట నుంచి వచ్చేవారంటే చాలా కోపం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పొలాలు వీళ్ళు తొక్కేసి వజ్రాలు ఎతకటం కోసం తొక్కేసి పాడు చేస్తూ ఉంటారని, అదేవిధంగా వాళ్ళ సంపదని మా బయటికి తీసుకెళ్తూ ఉంటారని వాళ్ళ కోపం ఎక్కువ ఉంటుంది. తినడానికి కూడా మంచి ఫుడ్ అయితే దొరకదు ఫ్రెండ్స్. అక్కడ ఒగ్గాని రెండు బజ్జీలు ఇస్తారు, అదే కొంచెం బాగుంటుంది. ఇడ్లీ దోశలు అలాంటివి అసలు బాగోవు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you friends.